వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. భారతీయ సంస్కృతి గలగల పారే జీవనది లాంటిదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపై దాడి చేస్తూ సమాజంలో చీలికలు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో సమాజాన్ని ఏకం చేస్తూ భారతీయ విలువలు పెంపొందిస్తూ ప్రజ్ఞా భారతి ఆధ్వర్యంలో లోక్ మంథన్ పేరుతో చేస్తున్న కార్యక్రమాలు ఎంతో ఆదర్శనీయమని పేర్కొన్నారు. హైదరాబాద్లోని జలవిహార్లో జరిగిన లోక్ మంథన్ సన్నాహక సమావేశానికి బండి సంజయ్ హాజరై ప్రసంగించారు. ప్రజ్ఞాభారతి వ్యవస్థాపకులు పద్మశ్రీ టి హనుమాన్ చౌదరి, సామవేదం షణ్ముఖ శర్మ, నందకుమార్ తదితరులు హాజరై ఈ సమావేశంలో సంజయ్ చేసిన ప్రసంగంలోని ముఖ్యాంశాలు. నవంబర్ 21 నుండి 24 వరకు భాగ్యనగర్లోని హైటెక్ సిటీ శిల్పకళా వేదికలో జరగబోయే లోక్ మంథన్ ఇంటర్నేషనల్ సమావేశ ఏర్పాట్లకు సంబంధించిన సన్నాహక సమావేశానికి రావడం సంతోషంగా ఉందన్నారు. లోకంలో జరుగుతున్న అనేక అంశాలపై మార్పులపైన చర్చించడంతో పాటు హిందూ సమాజ ప్రగతి, భారతీయ సనాతన విలువలను పెంపొందించేందుకు లోక్ మంథన్ వేదికగా కావడం గొప్ప విషయమని, ఒక్క మాటలో చెప్పాలంటే లోక కళ్యాణం కోసమే లోక్ మంథన్ అని అన్నారు. అందులో భాగంగా నవంబర్ 21 నుండి 24 వరకు భాగ్యనగర్లోని హైటెక్ సిటీ శిల్పకళా వేదికలో బుర్రకథ, జాతరలు, జానపదాలు వంటి కార్యక్రమాలు నిర్వహించేందుకు లోక్ మంథన్ నిర్ణయించడం సంతోషంగా ఉందన్నారు. దీనికి సంబంధించిన బ్రోచర్ను ఈరోజు ఆవిష్కరించి ఆ కార్యక్రమానికి హాజరు కావడం ఆనందంగా ఉందన్నారు. ఇక్కడికి వచ్చిన ఎంతో మంది మేధావులు, విద్యావేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖుల మార్గదర్శకత్వంతో లోక్ మంథన్ నిర్వహిస్తున్న కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు.
వాటి మీద ఒక చర్చ జరిగి మంచిని సమాజంలో చూపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతో రోజు ఈ లోకమంథన్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. వాస్తవ చరిత్రను తెరమరుగు చేస్తూ అర్థం పర్థం లేని యొక్క కల్చర్ను తీసుకొచ్చి అనవసరపు విషయాలను సమాజంలో తీసుకొచ్చి సమాజంలో కూడా చీలికలు తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల విషయంలో రకరకాలుగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయ సంస్కృతి పట్ల, సనాతన ధర్మం పట్ల ఒక మంచి ఆలోచనతోని ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తున్న తరుణంలో కొన్ని సంస్థలు దానికి భిన్నంగా తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళ ధర్మాన్ని హేళన చేస్తూ భారతీయ సనాతన ధర్మం విషయంలో, సనాతన విలువల విషయంలో సమాజంలో కూడా చీలికలు తెచ్చే ప్రయత్నం, తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మీలాంటి అనేక మంది మహానుభావులు మేధావి వర్గం, కళాకారులు కానీ శాస్త్రవేత్తలు కానీ అనేక మంది వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ఒక చర్చ జరిగి సమాజానికి ఒక మంచి స్ఫూర్తిదాయకమైన సందేశం అందించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ లోక్ మంథన్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈరోజు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అందరు మీలాంటి మహానుభావుల యొక్క, పెద్దల యొక్క సూచనలు మాలాంటి కార్యకర్తలు కూడా తప్పకుండా అవసరం. Nation first, party next, family last అనేటువంటి ఒక ఆలోచనతో ముందు ఉన్నటువంటి కార్యకర్తలు మేమందరం కూడా. కాబట్టి కేవలము చర్చ జరగడంతో పాటు సమాజంలో కూడా ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మనం చేస్తున్న కార్యక్రమం ఈ లోక్ మంథన్ కార్యక్రమం. కాబట్టి మనం చూస్తున్నాం, ఒకటే ప్లేస్లో నీరును నిల్వ ఉంచితే దానిలో బ్యాక్టీరియా వస్తుంది, నాచు వస్తుంది, చెడిపోతుంది, ఖరాబ్ అవుతుంది. ఇవాళ హిందూ సమాజం, హిందూ ధర్మం అనేది, భారతీయ సమాజం అనేది, హిందూ సమాజం అనేది ప్రవహిస్తున్న జీవనం లాంటిది. జీవనంలో స్వచ్ఛత ఉంటుంది. కాబట్టి అటువంటి విషయంలో ఇవాళ ఇటువంటి అనేక విషయాల్లో చర్చ జరిగి మంచి ఆలోచనతో ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మనం చేస్తున్న ప్రయత్నమే ఇవాళ లోక్ మంథన్ కార్యక్రమం. ప్రజ్ఞాభారతి గతంలో కూడా కరీంనగర్లో తెలంగాణ వైభవం పేరుతో కూడా తెలంగాణ కల్చర్ను సమాజం చూపట్టే ప్రయత్నం చేస్తున్నాం. మనం చూస్తాం, చాలా ఉద్యమాలు చూస్తాం. ఆంధ్ర ఉద్యమం నడిచినప్పుడు ఆంధ్ర కల్చర్ గురించి చెప్పుకుంటాం మనం. తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు తెలంగాణ కల్చర్ గురించి చెప్పుకుంటాం మనం. దాని తర్వాత మన కల్చర్ మర్చిపోయి పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి ఇలా అనేక రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మన కల్చరు, మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను మనం పాటిస్తూ సమాజంలో ఒక మంచి ఆలోచన కల్పించడమే లక్ష్యంగా ఉన్నటువంటి కార్యక్రమం లోక్ మంథన్ కార్యక్రమం. ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషం. తప్పకుండా అందరూ కూడా దీనికి సహకరించాల్సిన అవసరం ఉంది. అందరి ఆలోచనలు కూడా దీనిలో జోడించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమంగా, సమాజంలో ఒక మంచి మార్పు తీసుకొచ్చేటువంటి కార్యక్రమంగా మనం ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం రావడం చాలా సంతోషం. మీ అందరినీ కలవడం కూడా సంతోషం. మీ అందరి దర్శన భాగ్యం దొరికింది, పెద్దల దర్శన భాగ్యం దొరికింది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం సక్సెస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.
It's an honor to have you here with us today. We always had your love, be it in Telangana Vaibhavam or elsewhere. So we definitely hope to see that the love continues going forward as well in our quest for bringing back the glory to Mahabharati. May I now request Shri J. Nandakumar ji.